Praise the lord. ప్రభు పేరిట మీకందరికీ శుభాలు తెలుపుచున్నాను. ఈ వీడియోలో మనం బైబిల్ గ్రంథంలోని యాకోబు గారి గురించి ఒక 25 ప్రశ్నలను బైబిల్ జ్ఞానం గురించి మనం నేర్చుకుందాం. యాకోబు గారి గురించి మనం బైబిల్ యందు ఆయన కొన్ని బైబిల్ క్విజ్ లాగా ప్రశ్నలు జవాబులను మనం నేర్చుకుందాం. Let's start the video. తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోను అనేక మంది చూచులకు మీరు సహాయపడగలరు. మొదటి ప్రశ్న, యాకోబు తండ్రి ఎవరు? జవాబు ఇస్సాకు. రెండవ ప్రశ్న, యాకోబు తల్లి ఎవరు? జవాబు రిబ్కా. యాకోబు అన్న పేరు ఏమిటి? జవాబు ఏశావు. నాలుగవ ప్రశ్న, యాకోబు ఎవరి ఆశీర్వాదాన్ని పొందాడు? జవాబు తన తండ్రి ఇస్సాకు ఆశీర్వాదాన్ని పొందాడు. ఐదవ ప్రశ్న, యాకోబు ఎక్కడ జన్మించాడు? జవాబు కనాను దేశములో. ఆరవ ప్రశ్న, యాకోబు పేరు అర్థం ఏమిటి? జవాబు మడమ పట్టినవాడు లేదా మోసగాడు అని అర్థం. ఏడవ ప్రశ్న, యాకోబు ఏ నగరానికి పారిపోయాడు? జవాబు హారాను. ఎనిమిదవ ప్రశ్న, యాకోబు ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు? జవాబు రాహేలు. తొమ్మిదవ ప్రశ్న, యాకోబు మొదట ఎవరికి పెళ్లి అయ్యాడు? అంటే ఎవరిని పెళ్లి చేసుకున్నాడు అంటే జవాబు లేయాను పెళ్లి చేసుకున్నాడు. 10వ ప్రశ్న, యాకోబు రాహేలు కోసం ఎన్ని సంవత్సరాలు పనిచేశాడు? జవాబు 14 సంవత్సరాలు. 11వ ప్రశ్న, యాకోబు కలలో ఏమి చూశాడు? జవాబు పరలోకానికి ఎక్కే నిచ్చెనను చూశాడు. 12వ ప్రశ్న, యాకోబు ఆ స్థలానికి పెట్టిన పేరు ఏమిటి? జవాబు బేతేలు. 13వ ప్రశ్న, యాకోబు ఎవరికి సేవ చేశాడు? జవాబు తన మామైన లాబానుకు. 14వ ప్రశ్న, యాకోబుకు ఎంతమంది కుమారులు ఉన్నారు? జవాబు 12 మంది. 15వ ప్రశ్న, యాకోబు ప్రియమైన కుమారుడు ఎవరు? జవాబు యోసేపు. 16వ ప్రశ్న, యాకోబు పేరు ఎప్పుడు మారింది? జవాబు దేవునితో పోరాడిన తర్వాత. 17వ ప్రశ్న, యాకోబు కొత్త పేరు ఏమిటి? జవాబు ఇజ్రాయేలు. 18వ ప్రశ్న, యాకోబు ఎవరి చేత ఆశీర్వదింపబడ్డాడు? జవాబు దేవుని చేత, దేవుని దూత చేత. 19వ ప్రశ్న, యాకోబు అన్న ఏశావుతో ఎక్కడ కలిశాడు? జవాబు యబ్బోకు నది యొద్ద. 20వ ప్రశ్న, యాకోబు కుటుంబం ఏ దేశానికి వెళ్ళింది? జవాబు ఐగుప్తు. 21వ ప్రశ్న, యాకోబు ఎంత వయసులో మరణించాడు? జవాబు 147 సంవత్సరాల తర్వాత ఆయన మరణించడం అయితే జరిగింది. 22వ ప్రశ్న, యాకోబు ఎవరి కుమారులను ఆశీర్వదించాడు? జవాబు యోసేపు కుమారులను. 23వ ప్రశ్న, ఇజ్రాయేలు గోత్రాలు ఎవరి నుండి వచ్చాయి? జవాబు యాకోబు కుమారుల నుండి ఇజ్రాయేలు గోత్రాలు రావడం అయితే జరిగింది. 24వ ప్రశ్న, యాకోబు దేవునికి ప్రతిజ్ఞ చేసిన స్థలం ఏది? జవాబు బేతేలు. 25వ ప్రశ్న, యాకోబు జీవితం ఏ గ్రంథములో రాయబడింది? జవాబు ఆదికాండం, జెనసిస్. సో ఇలాంటి జ్ఞానం చేత, ఈ యొక్క బైబిల్ జ్ఞానం చేత మీరు నింపబడాలని ఆశపడుతూ దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఈ యొక్క వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ మాటలు అనేక మంది వినాలని ఆశపడుతున్నారు. Thank you. God bless.